యాక్చువల్లీ నేను గత టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే, అంటే తెలంగాణ రాగానే కళాకారుల కోసం ఆల్రెడీ 2015లోనే, అంటే రాష్ట్రం 14లో వస్తే వెంటనే 2015లో నేను ఆల్రెడీ మాకు నిజమైన ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వలేదు, కొత్త కొత్త పిల్లలకి ఇచ్చారని చెప్పేసి నేను నిరంతరంగా 9 ఏళ్ళు పోరాటం చేసిన. 9 ఏళ్ళు పోరాటం చేసిన వాళ్ళకు ఎవ్వడికి కూడా శవన పట్టలే. ఆ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఆయనకేం చెప్పిర్రు, కేసీఆర్ అనేటటువంటి వ్యక్తికి ఆయన జావదెంగిర్రు, ఆల్రెడీ ఓడగొట్టేసారు మొత్తం టోటల్గా.
<laughs>
అంటే నిజంగా అది జరిగింది.
కేసీఆర్.
కానీ ఆ 2016లో నేను బీటీవీ అనే ఒక ఛానల్లో పనిచేసిన, ఎందుకంటే బతుకుదోవ కోసం. వీళ్ళు ఎందుకంటే మోసం చేసారు, మోసకాలు కదా, బతుకుదోవ ఉండాలి కదా. ఆ బతుకుదోవ ఒక దాంట్లో బీటీవీలో పనిచేసినప్పుడు సర్పంచులు చేయాలనేటటువంటిది ఆలోచన వచ్చింది. అంటే అందరూ అన్ని ఛానళ్ళు పెద్ద పెద్ద నాయకులను ఈ అబద్ధాల కూరలను అందరినీ కూడా చేస్తూ ఉంటారు. ఇటు పెద్ద పెద్ద సోకాల్డ్ రాజకీయ నాయకులంతా కూడా అబద్ధాలు అనేటటువంటిది క్లియర్గా జనాలకు వెళ్ళిపోయింది. మనకిప్పుడు వాస్తవం చెప్పాలంటే ఒక జనాలు అంటే ప్రజల లోపల ఒక గ్రామంలో ఒక అమ్మ మాట్లాడితే ముద్దుగా వింటున్నారు జనం, అలాంటి పరిస్థితి ఉంది. అయితే అది చాలా రోజుల క్రితం అనుకున్నాను కదా, మరి ఇప్పుడు చేద్దామనే ఆలోచన వచ్చింది నాకు. వచ్చి పోయినా వాస్తవానికి వికారాబాద్ జిల్లాకు పోయినా.
ఎక్కడెక్కడ పోయారు?
పోయిన తర్వాత తీరా పోయేసరికి లోపల వాళ్ళను వాళ్ళు చేసినటువంటి అద్భుతమైన కార్యక్రమాలని బయట తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో నేను పోతే తెల్ల చొక్కాల అంటే ఖద్దరు చొక్కాలు, ఎందుకంటే రాజకీయ నాయకుల లెక్క సర్పంచ్లు అయిపోయారు. ఎట్లా ఒక ఖద్దరు చొక్కా వేసుకోవాలా? గతంలో నేను నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఖద్దరు చొక్కా అనేటటువంటిది లేదు సర్పంచ్లకు వాస్తవానికి. కానీ ఖద్దరు చొక్కాలు వేసుకొని ఒక రాజకీయ నాయకుడిగా ఉంటున్నారు, ప్రజాపాలకుడిగా, ఒక గ్రామస్తున్న సర్పంచ్గా. వాళ్ళ వెనుక ఒక చీకటి కోణం ఉన్నది, ఘోరమైన చీకటి కోణం అనమాట. ఆ తెల్ల చొక్కాల వెనుక ఖద్దరు చొక్కాల వెనకాల ఉన్నది చీకటి కోణం. ఆ చీకటి కోణం ఏంది? మొత్తం టోటల్గా 30 లక్షల నుంచి 1.5 కోటి వరకు అప్పులు ఉన్నాయి అలా నెత్తి మీద, సర్పంచుల మీద నెత్తి మీద. అది చూసేసరికి, అది వినేసరికి నాకు అసలు ఒళ్ళు జలదరించి.
వామ్మో, సర్పంచ్లకు ఎందుకు అప్పు ఉంటుంది? వాళ్ళకి జీతం వస్తుంది కదా.
జీతం అనేది 5,000 రూపాయలు వస్తుంది. కానీ కేసీఆర్ అనేటటువంటి ఒక దుర్మార్గుడు, ఒక కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఏం చేసిండంటే తెలంగాణ ఉద్యమం టైంలో ఒక జిట్టా బాలకృష్ణ అన్న లాంటి వాళ్ళను, ఒక మహేందర్ రెడ్డి లాంటి వాళ్ళను, మహేందర్ రెడ్డి అన్నని ఆయన కూడా చనిపోయాడు. ఆయన ఉండి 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 హార్ట్అటాక్తో చనిపోయాడు పాపం. కోట్ల రూపాయలు పెట్టిర్రు ఉద్యమం పేరు మీద, కోట్ల రూపాయలు ఎన్ఆర్ఐలు ఇచ్చిర్రు, ఎన్ని కోట్ల రూపాయలు పంపించారు. ఆ డబ్బులతోని ఉద్యమం నడిపించినటువంటి కేసీఆర్ సేమ్ అదే పంతాను సర్పంచుల మీద రుద్దిండు.
ఎట్లా?
ఎట్లా అంటే మీరు అభివృద్ధి చేయరు, డబ్బులు వస్తాయి, మీరు పెట్టుర్రి, నడిపిర్రి అని మొత్తం టోటల్గా రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, తర్వాత పార్కులు, తర్వాత వైకుంఠధామాలు, తర్వాత వాటర్ ఫెసిలిటీసు, ఇవన్నీ కూడా డెవలప్ చేయించేసి, చెట్ల పెంపకము అన్నీ, ప్రకృతి వనము, అదే పార్క్, ప్రకృతి వనము, ఇవన్నీ కూడా డెవలప్ చేయించి వాళ్ళకు బిల్లులు ఇవ్వలేదు.
ఈ చెట్ల పెంపకానికి కూడా ఉంది కదా, ప్రకృతి వనమా? ఇప్పుడు రైతు బిల్డింగ్లు కూడా కట్టారు కదా.
మొత్తం ఎన్ని ఉన్నాయో గ్రామాలల్లో గ్రామాన్ని టోటల్గా అభివృద్ధి చేయించి వాళ్ళ పైసలు పెట్టించి బిల్లులన్నీ ఆపేసేసరికి వాళ్ళకి ఆల్రెడీ ఎవరిని అడుగుతారు? ఒక్కొక్కోడు ఒక్కొక్క సర్పంచ్
అంటే ఇప్పటికి రాలేవా? వచ్చేసినాయి కదా.
రాలేదు.
ఏ ఊకో అన్న, ఎవరు నమ్మడు.
30 లక్షల నుంచి కోటిన్నర నుండి కోటిన్నర వరకు ఏ గ్రామ సర్పంచును కదిపినా నాకు 30 లక్షలు రావాలా, నాకు 50 లక్షలు రావాలా, నేను అప్పు తీసుకొచ్చి ఇంట్రెస్ట్ కడుతున్నా. ఒక అతనైతే నాకు సర్పంచ్ పదం వద్దు, నేను ఇంటర్వ్యూ మీకు ఇంటర్వ్యూ చూడొద్దు, మా బతుకు మేము బతుకుతాం, కూలి పని చేసుకుని బతుకుతాం, నేను ఎకరం భూమి అమ్మి నేను అప్పులు కట్టుకున్నా, నాకు ఇప్పుడు ఏమొద్దు, అసలు అవి ఎప్పుడొస్తాయో ఎప్పుడు వస్తాయో అని చెప్పేసి సంకల తీసుకొచ్చేసి. అంటే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ప్రతి గ్రామ సర్పంచును కంప్లీట్గా చంపినట్లే లెక్క.
ఇప్పటిదాకా ఇది ఏ ఛానల్ కానీ ఏ పత్రిక కానీ
ఎవ్వరు అసలు తెలియదు, నాకు కూడా తెలియదు. నేను ఆల్రెడీ వాళ్ళను మంచి సరదాగా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళకి ఏదో చేద్దామని పోయేసరికి వాళ్ళ బాధలు చూస్తుంటే చాలా బాధ వేసింది. అంటే కళాకారులకు ఎంత ఘోరమైనటువంటి బాధలో అంతకన్నా ఎక్కువ సర్పంచ్లకు ఉంది. ఏంది కనీసం ఏదో ఒకటి చేసుకొని చేస్తూ ఉన్నారు, ఏదో కట్టలేదు.
కళాకారులనా ఏ కాంట్రాక్ట్ తీసుకోలే, ఏం కట్టలే.